ట్రంకు రోడ్డు కూడా మొన్నే మొదలుపెట్టాం. మొదలుపెట్టేసి అందరు కూడా 100 మంది దాకా కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు ఆర్డరు వాళ్ళకందరికి కూడా ఒకటి టీడీఆర్ బాండ్స్ వాళ్ళకి ఇష్టమైతే టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్ మీద అది ఇవ్వండి, వాళ్ళకి ఏది కావాలో అది ఇవ్వమని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ కోర్టు ఆర్డర్ బేస్ మీద మళ్ళీ అందరికి కూడా నోటీసులు ఇచ్చాం. ఈరోజు 247 మంది మనకి మొత్తం షాపులు ఉంటే దాంట్లో 77 మంది పూర్తిగా పోతున్నాయి. దాంట్లో 77లో 38 మంది కోర్టుకే వెళ్ళలేదు, మిగతా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ప్రతి 100 మందికి కూడా కోర్టు అదే ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి కోర్టు ఆర్డర్ని మనం చూసుకొని అకార్డింగ్ కోర్టు ఆర్డర్ బేస్ మీద ఈరోజు అందరికీ నోటీసులు ఇష్యూ చేసాం. మీకు ఏది కావాలో ఏది విల్లింగో కూడా చెప్పమని చెప్పాం. దానికి మొత్తం మీద 206 మందికి నోటీసులు ఇష్యూ చేస్తే టీడీఆర్ బాండ్స్ కావాలని 62 మంది, అదేవిధంగా 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారంగా 144 మంది మాకు ల్యాండ్ ఎక్విజిషన్ ఇవ్వమని చెప్పి వాళ్ళు అడిగారు. తర్వాత ఎవరైతే టీడీఆర్ బాండ్స్ అడిగారో వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా ప్రొడ్యూస్ చేశారు 21 మంది. కాబట్టి దీని ప్రొసీజర్లో దీన్ని వెళ్తున్నాం. నేను కూడా వాళ్ళని ఒకటే కోరుతా ఉన్నా, మీరు 70 దాకా వచ్చారు వాళ్ళు, 3 సార్లు నేను కన్విన్స్ చేశా, 3 సార్లు మాట్లాడా. ఎవరైతే పూర్తిగా పోతుందో వాళ్ళకి షాప్ ఇస్తామని చెప్పాం. మళ్ళీ టీడీఆర్ బాండ్స్ ఇస్తానన్నాం. టీడీఆర్ బాండ్స్ కూడా ఇమీడియట్గా క్యాష్ వచ్చేటట్టు చేస్తానని చెప్పాం. కానీ ఎవరో వాళ్ళు తప్పుడు సలహాలు, తప్పుడు ఆలోచనలు ఇస్తున్నారు. అది ఎవరు ఇస్తున్నారా ఏందనేది ఆ భగవంతుడికి తెలవాలి, ఆ చెప్పేవాడికి తెలవాలి. ఆ చెప్పే పనికి మాలినవాడు చెప్పిన మాటలు వీళ్ళు వింటున్నారు, అది మంచిది కాదు. ఈరోజు కావాలనో లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో వ్యక్తిగతంగా మాకేమీ ఇంటెన్షన్ కాదు. కాబట్టి మనం చేయాలని ఒక ఇంటెన్షన్ తోటి మనం ముందుకెళ్ళేటప్పుడు దాన్ని కూడా సహకరించండి. ఆడ 100 అడుగులు కొట్టాలి, అయినా కూడా 100 అడుగులు బాగుండదు, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో మనం 80 అడుగులకు వెళ్తున్నాం. 80 అడుగుల్లో ఆ రోడ్డు కూడా రేపు సెంటర్ డివైడర్ వచ్చేసి లైటింగ్ వచ్చిందంటే వాళ్ళ వ్యాపారాలు పెరుగుతాయి. వాళ్ళకి ఎవరికైతే పోయినాయో వాళ్ళకి షాప్స్ ఇస్తానని చెప్పాము. దానికి 6 వచ్చారు. ఎక్కడైతే ట్రయాంగిల్ పాత మార్కెట్ ఉందో దానికి 6 వస్తే 6 కూడా దాన్ని నెగోషియేషన్ చేస్తున్నాం. దాంట్లో 2 సెల్లార్లు వస్తున్నాయి, 4 ఫ్లోర్లు షాపులు వస్తున్నాయి. ఒక సెల్లారు వాళ్ళు తీసుకుంటారు, ఒక సెల్లారు మన కార్పొరేషన్కి ఇస్తారు. 4 ఫ్లోర్లలో 2 ఫ్లోర్లు మనకుంటాయి, 2 ఫ్లోర్లు వాళ్ళు తీసుకుంటారు ఎవరైతే బిల్డర్ ఉన్నాడో. అంటే జాయింట్ వెంచర్ కింద పీపీ మోడల్లో తీసుకుంటున్నాం.
కాబట్టి మనకు కూడా గవర్నమెంట్కి ఇన్కమ్, మనకి కార్పొరేషన్కి ఇన్కమ్ పెరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటు దాంట్లో ఎవరైతే పోయారో వాళ్ళందరూ కూడా దాంట్లో అలర్ట్ చేస్తామని ఓపెన్ హార్టెడ్గా చెప్పాం. అయినా కూడా మన వాళ్ళు కావాలని కొంత మిస్గైడ్ చేస్తున్నారు. కాబట్టి ఎన్ని చేసుకున్నా కూడా ఈరోజు మాకు ఆల్రెడీ టీడీఆర్ బాండ్స్ కావాలని 62 మంది వచ్చారు. కొంతమంది 20 మంది ప్లాన్ శాంక్షన్ అప్పుడే వాళ్ళు విల్లింగ్ లెటర్ రాసిచ్చారు. మేము ఎప్పుడైనా కూడా మీరు కార్పొరేషన్ కావాలనుకున్నప్పుడు తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు విల్లింగ్ ఇచ్చారు. అంటే దగ్గర దగ్గర 80 మంది దాకా ఆల్రెడీ మనకున్నారు. ముందు పండగ వెళ్ళగానే ఇవన్నీ కూడా మొదలు పెడతాం. పండగ వెళ్ళిన మరుసటి రోజు నుంచే మనకి ఎవరైతే విల్లింగ్ ఇచ్చారో వాళ్ళతో మొదలు పెడతాం. దీనికి కూడా నోటీస్లో కూడా డాక్యుమెంట్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా రాసాం. మెయిన్ డాక్యుమెంట్స్ అడిగారు, మదర్ డీడ్స్, లింక్ డాక్యుమెంట్స్ అడిగారు, ఆధార్ జిరాక్స్ అడిగారు, పాన్ కార్డ్ జిరాక్స్ అడిగారు, బ్యాంక్ పాస్బుక్ అడిగారు, అప్రూవ్డ్ బిల్డింగ్ ప్లాన్ అడిగారు. ఈ ఆరు కూడా ఎవరికైతే ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఉందో వాళ్ళు కావాలని అడుగుతున్నారో ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయమన్నాం అందరినీ కూడా. అందరూ కూడా ప్రొడ్యూస్ చేస్తే దాన్ని స్కాన్ చేసి దానికి ఎవరికి ఏం చేయాలో చూస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నిజంగానే ల్యాండ్ ఎక్విజిషన్ కావాలన్న వాళ్ళకి 1:2 ఇస్తారు. 1:2 కూడా డబ్బులు వాళ్ళకి ఏది కావాలో ఆ డబ్బులు కూడా ఇమీడియట్గా చెల్లించడానికి కూడా దాన్ని ప్రభుత్వంతో చెప్పాం. ఇప్పుడు ఏదంటే కొంతమంది చెబుతున్నారు వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఎవరు కార్పొరేషన్ దగ్గర అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు 500 కోట్లు రేపు మనకి జనవరిలో వస్తున్నాయి. డబ్బుల గురించి ఇబ్బంది అనేది లేదు. ఈరోజు ఇబ్బందులతోటి కాంట్రాక్టర్లకి చిన్న చిన్నదానికి లేకపోయాం. అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. రేపు మార్చి నుంచి మొత్తం రెగ్యులరైజ్ అయిపోతున్నాయి. డబ్బులు కూడా ఫ్రీగా వస్తున్నాయి. డబ్బులు కూడా ఏ రోజు ఆ రోజు ఇదివరకు 14, 19లో కాంట్రాక్టులు కట్టించాము అట్లానే ఇస్తాం. అదేవిధంగా ఏ అయితే పనులు పెండింగ్లు ఉన్నాయో ఆ పనులు చేస్తా ఇమీడియట్గా పేమెంట్లు ఇచ్చే పరిస్థితిలో ఈరోజు కార్పొరేషన్ కూడా ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరో చెప్పిన మాటలు ఇలాంటివన్నీ కూడా వినొద్దని చెప్పేసి కూడా ఆ ట్రంక్ రోడ్లో ఉండే షాపుల యాజమాన్యానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.